ఇప్పుడు మన దాన్ని ఏమంటారు, vintage kind of films, retro films, time travels, ఎన్నో కొత్త జోనర్స్ వచ్చేసాయి. ఇప్పుడు చావా లాంటి సినిమాలు.
అదే అన్నాను సార్, అవన్నీ మాకు చేయాలని నిజంగా మీరు చెప్తున్న సినిమాలు అన్ని టైం ట్రావెల్.
ఉందా?
విశాల్ గారి సినిమా ఉంది ఆంటోనీ, మార్క్ ఆంటోనీ.
మార్క్.
మార్క్ ఆంటోనీ చూస్తే నాకు భలే ఎగ్జైటింగ్ అనిపించింది. మొన్న ఒక సినిమా మంజుమల్ బాయ్ చూస్తే భలే ఎగ్జైటింగ్ అనిపించింది, సర్వైవల్ థ్రిల్లర్, అది కూడా చేయాలనిపిస్తుంది. అది నాకు 147 R చూసినప్పుడు భలే అనిపించింది ఎగ్జైటింగ్ గా. అదే 147 R ఇప్పుడు మంజుమ్మల్ బాయ్ చూస్తే మనం ఇంత బాగా అడాప్ట్ చేసుకోవచ్చా, ఎంత బాగుంది. మిన్నల్ మురళి ఇలాంటి సూపర్ హీరో ఫిల్మ్ చూస్తే భలే భలే ఎగ్జైటింగ్ అనిపించింది.
మిన్నల్ మురళి,
మొన్న ఆఫీసర్ ఆన్ డ్యూటీ చాలా ఎగ్జైటింగ్ అనిపించింది. తుడారం ఎంత బాగుంటది, బ్యూటిఫుల్ ఫిల్మ్ తుడారం.
తుడారం, అవును,
అదే నాకు ఏంటంటే నేను నా ఒపీనియన్ ఏంటంటే సార్, ఆ రేంజ్ సినిమా నా kishkindhapuri నేను నమ్ముతున్నాను కాబట్టి నేను చేశా.
కరెక్ట్ కరెక్ట్. ఇన్ని బుర్రలో ఉన్నవాడు ఒక సినిమా చేస్తున్నాడంటే దానికి ఒక 100% ఒక గ్రేడేషన్ ఉన్నట్టు.
నా నమ్మకం ఉంటది కదా. సో దాన్ని ఎంకరేజ్ మనం పక్క లాంగ్వేజ్ చేస్తుంటే మనం ఇంకా ఎక్కువ ఎంకరేజ్ చేస్తున్నాం. మన వాళ్ళు కూడా మనం చేస్తుంటే, మీరు అన్నారు కదా ఇంటర్వ్యూలో కూడా, నాకు అది బాగా అనిపించింది. నేను నిజంగా అదే థాట్ ప్రాసెస్ చేశా. మనం చేస్తున్నప్పుడు మనం కూడా చేయగలుగుతాం కదా.
అవును, ఎంతసేపు పొరుగుంటి పుల్ల కూర రుచి, ఆడు బాగా చేసాడు ఆడు బాగా చేసాడు, ఎన్నిసార్లు చెప్తావు వాడు బాగా చేసాడు.
మన దగ్గర అద్భుత డిఓపీలు ఉన్నారు. మన దగ్గర చైతన్ భరత్ ఎంత అమేజింగ్ మ్యూజిక్ ఇచ్చాడు చెప్పండి.
మంచి, అవును అవును, 100%.
చైతన్ సినిమాని ఎంత నెక్స్ట్ లెవెల్ పట్టుకెళ్ళాడు. మీరు కౌశిక్ ఎంత అద్భుతంగా రాశాడు, ఎక్కడ బ్యాడ్ లేకుండా ఫ్యామిలీ అందరు కూర్చొని చూసే సినిమా.
అవును, హారర్ ఫిల్మ్ లోనే అదొక న్యూ ఇన్నోవేషన్, new age film హారర్లో
న్యూ ఏజ్ లాగా చేసాం sir. Exactly exactly exactly. మీరు న్యూ ఏజ్ అని చూడటం మేము వెరీ హ్యాపీ. అదే ఎగ్జాక్ట్లీ న్యూ ఏజ్ లా మేము చేసాం.
హారర్లో ఎందుకంటే
అది బోల్డ్ అంత అప్రిషియేషన్ రావాలి కదా అనేది ఉంటది కదా సార్. మనం చేసేది ఎందుకు సార్? సార్ ఎవరైనా పని చేసేది కష్టపడేది ఒక హోప్ తోటే, ఒక డ్రీమ్ తోటే.
కదా,
10 మంది మనల్ని మెచ్చుకుంటారని. ఎప్రిషియేషన్ లేకపోతే మేము ఆర్ట్ ఫామ్ లో ఎందుకు సార్?
అంతే కదా.
ఒక అద్భుతమైన పెయింటింగ్ చేస్తే అది నువ్వు పెయింటింగ్ బాగా చేసావు అని చెప్తేనే సార్ మాకు హ్యాపీనెస్.
అసలు ఎవడేసాడో కనుక్కొని కూడా అప్రిషియేట్ చేసే రోజులు.
ఎగ్జాక్ట్లీ.
పేరు లేదనుకో, ఎవరేసారే కనుక్కో అతన్ని పట్టుకుంటారు.
అవును, మీరు అడగండి కౌశిక్ని, ఎంతో మంది హీరోలు కౌశిక్ కథ కూడా ఉంటాను కూడా చూపించాడు కదా నువ్వు. ఎంతో మంది హీరోలు కౌశిక్ చెప్పాడు నాకు అన్నమాట. కానీ నేను నమ్మాను కదా మరి.
అవును,
నేను నమ్మి సినిమా చేయడం అనేది ఎంత పెద్ద, నేను ఆ కౌశిక్ని నమ్మి కథను నమ్మి సినిమా చేయడం అనేది ఒక పెద్ద హ్యాపీనెస్ కదా సార్.
100% 100% నువ్వు అతనికి సపోర్ట్.
సో అందరికి క్రెడిట్ రావాలనుకుంటాం కదా, అందరినీ అప్రిషియేట్ చేయాలి కదా అనుకుంటాం.
కరెక్ట్. ఒక సినిమాని మరి
పాపం కౌశిక్ ఎన్ని హోప్స్ ఉంటాయి, ఎన్ని డ్రీమ్స్ ఉంటాయి. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఉట్టి ఏదో పలానా పలానా అని చెప్పి ఒక్కరికే వస్తుంది, మళ్ళీ లాస్ట్ పేరు ఒక్కరికి ఇద్దరికి వెళ్ళిపోతూ ఉంటుంది. సో నాకు అది కూడా
ఓకే, నువ్వే డిస్ఓన్ చేసుకుంటున్నావు కాబట్టి అది జరగదు. హీరోగా సినిమాకి ఒక స్పీర్ హెడ్గా, ఒక లీడ్ స్టార్గా నువ్వు దాన్ని డిస్ఓన్ చేస్తున్నావు కదా. సో అది ఇంక it will not happen. The whole credit goes to the entire team.
Correct.
ఈ రోజున ఒక director, music director, art director, producer, హీరోయిన్ అందరూ.
బోల్డ్ మంది సార్, 24 క్రాఫ్ట్ చాలా మంది అట్ the same time కార్మికులు సార్. ఒక సెట్ అంటే 600 మంది 500 మంది కావాలి రాత్రి పగళ్ళు వాళ్ళు కూర్చొని సెట్ చేస్తారు.
కదా.
వీరందరిని అప్రిషియేట్ చేయాలి సార్. సినిమా అంటే ఒక 1500 మంది, ఒక సినిమా అవ్వాలంటే 1500 మంది కష్టం ఉంటుంది. సో చూసి అదే అనిపిస్తుంది, మీరు చూసి సినిమా బాగుంది బాగాలేదు చూసి చెప్పండి.
తక్మా అడ్వాంటేజెస్ ఏమున్నాయో నీకు నాకు తెలియదు, కానీ సినిమా ఇండస్ట్రీలో పుట్టి పెరిగినందుకు, మీ నాన్నగారు నిర్మాత అయినందుకు నీకు ఆ కాన్షియస్నెస్ ఉన్నా చూసావా, అది నీ అడ్వాంటేజ్. ఏది సినిమా అన్నది అందరిది, సినిమా కష్టం అందరిది, ఎంతమంది కార్మికులు ఉంటారు, ఇవన్నీ అది చాలా. అది ఆ శ్రీరామ్ రక్ష. చిరంజీవి గారు వాల్టర్ వీరయ్య సినిమా సక్సెస్ మీట్ లో ఆయన ఎవరికి తెలియకుండా తీయించిన షార్ట్స్, అంటే లేబర్ పనిచేస్తున్నది అందరూ వాటన్నిటిని ఆయన షోకేస్ చేశారు, ఆయనే వాయిస్ ఓవర్ చెప్పేదానికి. See that kind of
అదే సార్ మన సీనియర్ అందరూ సార్. నేను వెంకటేష్ గారితో ట్రావెల్ చేసిన body guard, daddy body guard ఇవన్నీ చేసినప్పుడు హ్యాట్స్ ఆఫ్ అనిపిస్తుంది. నేను బాలకృష్ణ గారితో హ్యాట్స్ ఆఫ్ అనిపిస్తుంది కొన్ని విషయాల్లో, చిరంజీవి గారు కొన్ని విషయాల్లో హ్యాట్స్ ఆఫ్ అనిపిస్తుంది. వీళ్ళందరి దగ్గర నుంచి ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు.
మీకు బోల్డ్ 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 యూనివర్సిటీలు దగ్గరే ఉన్నాయి,
వాళ్ళే వాళ్ళే యూనివర్సిటీలు, వాళ్ళే యూనివర్సిటీలు, వాళ్ళు చేసిన సినిమాలే యూనివర్సిటీలు.
Correct correct. So good luck Srinivas, really I wish you a great career. ఎందుకంటే మంచి కాన్షియస్నెస్ ఉంది నీకు, మంచి సిన్సియారిటీ, హ్యూమిలిటీ, హంబుల్నెస్ ఉన్నది, కష్టపడే తత్వం ఉన్నది, అండ్ చెయ్యాలనే జిజ్ఞాస, మంచి సినిమాలు చెయ్యాలి. మనకి దానికి స్టార్ డైరెక్టర్ అక్కర్లేదు, ఫ్లాప్ ఇచ్చిన డైరెక్టర్ అయినా నువ్వు ఆదరించగలవు. For example Kaushik Pegallapati.
Yes sir, yes.
So you have a very long.
మళ్ళీ మంచి డైరెక్టర్ ఇచ్చినట్టే
మరి ఇటు ఇచ్చావు, డైరెక్టర్ కి ఒక ఇటు ఇచ్చావు, నువ్వు ఇటు తీసుకున్నావు.
Sir thank you.
అందరికీ చెరో ఇటు ఇచ్చావు నువ్వు.
Thank you, thank you sir.
Good luck Srinivas.
Thank you sir. And మీరు ఇలానే సపోర్ట్ చేయాలి మంచి సినిమాని, అందరం మనం అందరం ఒక తలా ఒక చేసి సినిమాని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ thank you sir, ఈ సినిమాని సపోర్ట్ చేసి మాకు ఇంత మంచి రివ్యూ చేసి మా సినిమాని మేము ఏదైతే చూడాలనుకున్నాం మీరు అందరూ అది చూసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
అయ్యో, ఆల్ the
అలాగే తెలుగు ప్రేక్షకులందరికీ సార్, చేతులిచ్చి మీకు ఒళ్ళి నమస్కారం పెట్టగలుగుతాను. ఎందుకంటే ఈ సినిమా కేవలం ఒక వర్డ్ ఆఫ్ మౌత్ తోటి మీరందరు ఇచ్చిన ప్రేమ ఆదరణతో ఈ సినిమా ఈ రోజు ఇక్కడ నుంచి ఉంది. దానికి మనస్ఫూర్తి మీ అందరికి ధన్యవాదాలు తెలుపుకుంటాను.
Good luck, good luck, God bless అది మన బెల్లంకొండ సాయి శ్రీనివాస్ తాలూకా మంచి లక్షణాలు ఇవన్నీ కూడా.
Thank you sir.
అంటే ఒక హీరో తెలుగు సినిమా ఇండస్ట్రీలోనే కాదు, ఏ భాషా పరిశ్రమలోనైనా నిలదొక్కుని కొనసాగాలి, కొన వరకు నిలబడాలి అంటే మాత్రం సక్సెస్లు, హిట్లతో పాటు మంచి మెంటల్ క్వాలిటీస్, మంచి యాటిట్యూడ్స్ అన్నది చాలా అవసరం. అవన్నీ బెల్లంకొండ సాయి శ్రీనివాస్కి నిండుగా మెండుగా ఉన్నాయి కాబట్టి అతను చాలా లాంగ్ వే ట్రావెల్ అవుతాడని నేను నమ్ముతున్నాను. We also wish him all the very best. Thank you watching.
TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.